మార్కెట్లో ఒక పట్టాన అంతు చిక్కవు కదా.
అవును.
ఒక వారం మనమేదో మేధావుల్లా అనిపిస్తుంది.
ఆ.
మరుసటి వారమేమో అయ్యో ఉన్నదంతా అమ్మేసి బయటకు వచ్చేయాలనిపిస్తుంది. అంటే ఈ కొనండి అమ్మండి అనే సలహాల మధ్యలో సరైన నిర్ణయం తీసుకోవడం ఎలా?
మీరు చెప్పింది నిజమే. కానీ ఇక్కడే అసలు విషయం ఉంది. అసలు ప్రమాదం మార్కెట్ అస్థిరతలో లేదు.
ఓ.
అది మన భావోద్వేగ నిర్ణయాలలో ఉంది. అంటే మన మెదడు నిర్మాణం కూడా కొన్నిసార్లు తప్పుడు సమయాల్లో కొనడానికి, అమ్మడానికి మనల్ని ప్రేరేపిస్తుంది.
అంటే మనకు కావలసింది నిపుణుల సలహాలు కాదు, మనకంటూ ఒక పటిష్టమైన వ్యవస్థ అంటారా?
ఖచ్చితంగా. పెట్టుబడిలో విజయం సాధించడానికి మాయామంత్రాలు ఏమీ అవసరం లేదు.
ఉమ్.
కేవలం కొన్ని సరైన పనులను నిలకడగా చేయడం, కొన్ని పెద్ద తప్పులను పూర్తిగా అంటే పూర్తిగా నివారించడం. ఇంతే ముఖ్యం.
అంటే ఆ వ్యవస్థకు మూలస్తంభాల్లాంటివేమైనా ఉన్నాయా?
ఉన్నాయి. స్పష్టత, అనుకూలత, క్రమశిక్షణ. ఈ మూడే ముఖ్యం.
ఇక్కడే అసలు ఆసక్తికరమైన విషయం మొదలవుతుంది. క్రమశిక్షణ అనగానే దీర్ఘకాలిక పెట్టుబడులు గుర్తుకొస్తాయి.
అవును.
చాలామందికి దీర్ఘకాలం అంటే ఒక ఐదేళ్లేమో అనుకుంటారు.
అక్కడే అందరూ పొరపాటు పడతారు. నిజమైన పెట్టుబడి ప్రయాణమంటే నలభై, యాభై లేదా అరవై ఏళ్ల వరకు కూడా ఉంటుంది.
అరవై ఏళ్ల అంతకాలమా?
అవును. సమయం మన వైపు ఉన్నప్పుడు చిన్న చిన్న మొత్తాలు కూడా అద్భుతాలు చేయగలవు.
ఉదాహరణకు?
ఉదాహరణకు ముప్పై ఏళ్లపాటు నెలకు సుమారు పదహారున్నర వేల రూపాయలు క్రమంగా పెట్టుబడి పెడితే అది ఐదు కోట్ల వరకు పెరిగే అవకాశముంది.
ఒక్క నిమిషం ఆగండి. నెలకు పదహారున్నర వేలతో ఐదు కోట్లా?
అవును.
ఆ అంకెలు వింటుంటేనే ఆశ్చర్యంగా ఉంది. అంటే ఆ పెట్టుబడులను మనం ఆటోమేట్ చేయడం వల్ల ఇది సాధ్యమవుతోందేమో కదా?
సరిగ్గా చెప్పారు. దాని గురించి మనం మర్చిపోయినప్పుడు భావోద్వేగాలతో అనవసరమైన మార్పులు చేయకుండా ఉంటాం.
నిజమే.
మార్కెట్ను అంచనా వేయడం వల్ల కాదు, పెద్ద తప్పులు చేయకుండా ఉండటం వల్లే సాధ్యమవుతుంది.
ఇది డబ్బును కూడబెట్టే దశే. అంతా బాగానే ఉంది. మరి పదవీ విరమణ తర్వాత ఆ డబ్బును ఎలా ఉపయోగించుకోవాలి?
ఆ దానికి కూడా ఒక సాధారణ మార్గదర్శకముంది. చూడండి, మీ portfolio equity, డెట్ కలయికతో ఉండి సగటున ఒక ఎనిమిది నుంచి తొమ్మిది శాతం రాబడిని ఇస్తుంటే, మీరు ఏటా అందులోంచి మూడు లేదా నాలుగు శాతం విత్డ్రా చేసుకున్నా మీ డబ్బు మీ జీవితాంతం సరిపోతుంది.
సరే. ఉమ్. అంటే మనం నాలుగు శాతం వాడుకున్నా కూడా అసలు తగ్గదనమాట.
తగ్గదు. ఎందుకంటే మిగిలిన మొత్తం మీ మూలధనాన్ని ద్రవ్యోల్బణం నుండి కాపాడుతూ ఇంకా వృద్ధి చేస్తుంది. మీ డబ్బు మీతో పాటే పెరుగుతుంది.
అద్భుతం. మొత్తం మీద ఈ విశ్లేషణ సారాంశమేంటి?
ఒకటే, భావోద్వేగాలను పక్కన పెట్టడం, ఒక వ్యవస్థను అనుసరించడం, క్రమశిక్షణతో దీర్ఘకాలం కొనసాగడం.
సరే.
అయితే ఇక్కడ ఒక ముఖ్యమైన ప్రశ్న తలెత్తుతోంది. మనం పెద్దగా పట్టించుకోని కొన్ని చిన్న విషయాలు ఎంత పెద్ద ప్రభావాన్ని చూపుతాయి.
ఉదాహరణకు ఫీజులలో కేవలం ఒక్క శాతం వ్యత్యాసం. పైకి చూస్తే ఇది చాలా చిన్నదిగా అనిపించవచ్చు.
అవును, ఒక్క శాతమే కదా అనిపిస్తోంది.
కానీ అరవై ఏళ్ల పెట్టుబడి కాలంలో ఈ ఒక్క శాతం వ్యత్యాసం వల్ల ముప్పై కోట్లవ్వాల్సిన సంపద ఇరవై ఒక్క కోట్లకు పడిపోవచ్చు.
అంటే దాదాపు తొమ్మిది కోట్లు నష్టం.
అవును, ఆ ఒక్క శాతం మన సంపదలో దాదాపు మూడో వంతును తినేస్తోంది. ఆలోచించాల్సిన విషయమే కదా?